మనం ఎందుకు తింటున్నాం? కేవలం కడుపు నింపుకోవడానికా? లేక మన శరీరం సరిగ్గా పనిచేయడానికి కావలసింది ఏదో మన ఆహారంలో ఉందా? మనం రోజూ తినే అన్నం, పప్పు, కూరగాయల్లో మనకు తెలియని రహస్యాలేమైనా దాగి ఉన్నాయా? ఈ ప్రశ్నలకు సమాధానమే పోషకాహారం. ఎప్పుడైనా ఆలోచించారా? కొందరు రోజంతా ఎంతో ఉత్సాహంగా ఉంటారు. మరికొందరు ఎప్పుడు నీరసంగా ఎందుకుంటారు? దీనికి కారణం కేవలం ఆహారం మాత్రమే కాదు. మనం తీసుకునే ఆహారంలో ఉండే పోషకాలు. ఈ పోషకాలే మనల్ని శక్తివంతంగా ఉంచుతాయి. అసలు ఈ పోషకాలంటే ఏంటి? మన ఆహారంలో ఎన్ని రకాలుంటాయి? తెలుసుకుందాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి మరియు మా ఛానల్ తెలుగు పందిరికి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన విషయాలు క్రమం తప్పకుండా అప్లోడ్ చేయబడతాయి. ధన్యవాదాలు.